ఘోరం జరిగిపోయింది. టాలీవుడ్ హీరోయిన్ సమంత తండ్రి జోసెఫ్ ఇక లేరు. ఈ విషయాన్ని తెలియజేస్తూ శామ్ తమ ఇన్స్టా స్టోరీలో పోస్ట్ చేశారు. మనం మళ్ళీ కలిసే వరకు నాన్న అంటూ హార్ట్ ఎమోజీ కలిగి ఉంది. సమంత చెన్నైలో జోసెఫ్ ప్రభు, నివేట్ ప్రభు దంపతులకి జన్మించింది. ఆమె తండ్రి తెలుగు, ఆంగ్ల ఇండియన్. సమంత జీవితంలో ఆమె తండ్రి ముఖ్య పాత్ర పోషించారని ఎన్నోసార్లు తెలియజేశారు సమంత గారు. ఒకవైపు మరి ఎంత బిజీగా ఉన్నప్పటికీ శామ్ తన తల్లిదండ్రులను కలిసేందుకు ప్రాధాన్యత ఇస్తూనే ఉండేది. సినీ రంగంలో తనకు ప్రతి క్షణం తన తండ్రి అండగా, మద్దతుగా నిలిచారని తెలిపింది. మరి శామ్ తండ్రి మరణ వార్త తెలియడంతో సినీ ప్రముఖులు, అభిమానులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం తెలిసి ఎంతో ఆవేదనకి గురవుతున్నారు అభిమానులు సైతం. ప్రస్తుతం సమంత తండ్రి ఇక లేరు అనే వార్త తెలిసి ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. మరి సమంత తండ్రి చనిపోవడానికి గల కారణం ఏంటి అనేది ఇప్పటి వరకు బయటికి రాలేదు. ప్రస్తుతం ఈ విషయం తెలిసి సమంత అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు.